మున్సిపల్ కార్మికుల సమ్మె నేపథ్యంలో ఆయా సంఘాలతో మరోసారి చర్చలు జరపాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఇవాళ సచివాలయంలో మున్సిపల్ కార్మికుల సంఘాల ప్రతినిధులతో మంత్రుల బృందం చర్చలు జరపనుంది. రాష్ట్ర మంత్రులు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, ఆదిమూలపు సురేష్లతో సహా ఉన్నతాధికారులు ఈ చర్చలో పాల్గొనున్నారు. గత వారం రోజులుగా ఏపీలో మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్య నిర్వహణ అస్తవ్యవస్థంగా మారింది. ప్రభుత్వ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకపోవడంతో పరిస్థితులు దారుణంగా మారాయి. కరోనాతో పాటు ఇతర అంటువ్యాధులు ప్రబలకుండా ప్రభుత్వంపై మరింత ఒత్తిడి పెరుగుతుంది. సమాన పనికి సమాన వేతనం, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల క్రమబద్ధీకరణతో సహా 13 డిమాండ్లను నెరవేర్చాలని మున్సిపల్ కార్మికులు సమ్మెకు దిగారు. మొదటి దఫా జరిగిన చర్చలు విఫలమవడంతో కార్మిక సంఘాలను ప్రభుత్వం మరోసారి చర్చలకు పిలిచింది. మున్సిపల్ కార్మికుల సమ్మె నేపథ్యంలో ఆయా సంఘాలతో మరోసారి చర్చలు జరపాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఇవాళ సచివాలయంలోని మున్సిపల్ కార్మికుల సంఘాల ప్రతినిధులతో మంత్రుల బృందం చర్చలు జరపనుంది. రాష్ట్ర మంత్రులు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, ఆదిమూలపు సురేష్తో సహా ఉన్నతాధికారులు ఈ చర్చల్లో పాల్గొనున్నారు. గత వారం రోజులుగా ఏపీలో మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్య నిర్వహణ అస్తవ్యవస్థగా మారింది. ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకపోవడంతో పరిస్థితులు దారుణంగా మారాయి. కరోనాతో పాటు ఇతర అంటువ్యాధులు ప్రబలుతూ ఉండటంతో ప్రభుత్వంపై మరింత ఒత్తిడి పెరుగుతుంది. సమాన పనికి సమాన వేతనం, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల క్రమబద్ధీకరణతో సహా 13 డిమాండ్లను నెరవేర్చాలని మున్సిపల్ కార్మికులు సమ్మెకు దిగారు. మొదటి దఫా జరిగిన చర్చలు విఫలమవడంతో కార్మిక సంఘాలను ప్రభుత్వం మరోసారి చర్చలకు పిలిచింది. మున్సిపల్ కార్మికుల సమ్మె నేపథ్యంలో ఆయా సంఘాలతో మరోసారి చర్చలు జరపాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఇవాళ సచివాలయంలో మున్సిపల్ కార్మిక సంఘాల ప్రతినిధులతో మంత్రుల బృందం చర్చలు జరపనుంది. అలాగే రాష్ట్ర మంత్రులు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, ఆదిమూలపు సురేష్తో సహా ఉన్నతాధికారులు ఈ చర్చల్లో పాల్గొంటారు. గత వారం రోజులుగా ఏపీలో మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్య నిర్వహణ అస్తవ్యవస్థంగా మారింది. ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకపోవడంతో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. రేపు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
సౌజన్య, ఏపీలో చూసుకుంటే కనుక అటు అంగన్వాడీలు ఇటు మున్సిపల్ కార్మికులకి సంబంధించినటువంటి సమ్మెలు కొనసాగుతున్నాయి. దీనిపైన ప్రభుత్వం ఇప్పటికే చర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితి. అయితే మున్సిపల్ కార్మికులకు సంబంధించినటువంటి సమ్మె మాత్రం కొంత ప్రభావం అనేది కళ్ళకి కనిపించేటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడికక్కడ పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి సమస్యలు తలెత్తడం, చెత్త మిగిలిపోవడం, రోడ్లు వెంబట ఉన్నటువంటి పారిశుద్ధ్య సమస్యలు రావడం, ఒకవైపు శీతాకాలం ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు, ఇవన్నీ కూడా చుట్టుముట్టినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్ గా తీసుకుంది. ప్రభుత్వం చర్చలు జరిపేందుకు కూడా ముందుకు వచ్చినటువంటి సిచ్యువేషన్. ఈ రోజున సచివాలయంలో మంత్రులకు సంబంధించినటువంటి కమిటీతో కార్మిక సంఘాలని చర్చలకు పిలిచారు. ప్రధానమైనటువంటి 13 డిమాండ్ల పైన ఈ మున్సిపల్ కార్మికులు పూర్తిగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చేటువంటి పనిలో ఉన్నారు. గతంలో అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు, ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్ ప్రతిపక్షంలో పాదయాత్ర చేసినటువంటి సమయంలో మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు కావచ్చు, ఇప్పుడు ఈ 4.5 ఏళ్లలో పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, వీటన్నిటిపైన కూడా కార్మిక సంఘాలన్నీ కూడా మూకుమ్మడిగా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేటువంటి పనిలో ఉంది. మరోవైపు ప్రభుత్వం కూడా మున్సిపల్ కార్మికులకు సంబంధించినటువంటి సమ్మెను సీరియస్ తీసుకున్నటువంటి నేపథ్యంలో వారిని పూర్తిగా తమ దారిలో తీసుకురావడం ద్వారా సమస్యను వివరింపజేయడం, తద్వారా పారిశుధ్యానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి సమస్యను అధిగమించేటువంటి పనిలో సర్కారు ఉంది. ఈ రోజు జరిగేటువంటి చర్చలు కొంతవరకు కూడా కొలిక్కి వచ్చేటువంటిగా అనిపిస్తుంది. అయితే కార్మిక సంఘాలు మాత్రం తమ డిమాండ్ల పైన పూర్తిగా ప్రభుత్వం నుంచి హామీ తీసుకోవడంతో పాటు సమస్యలను పరిష్కరించుకునే దిశగా పూర్తిగా ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామని చెప్పి కూడా కార్మిక సంఘాలు చెబుతున్నాయి. సౌజన్య.
Right, thank you Harish.